తెలంగాణలో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. దాదాపు 10 ఏళ్ల తర్వాత తెలంగాణ మేమే ఇచ్చాము అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఇప్పుడు కొత్త క్యాబినెట్ కూడా కొలువుదీరబోతోంది. క్యాబినెట్లో ఎవరెవరు మంత్రులుగా ఉండబోతారు, ఏ ఏ శాఖ ఎవరికి కేటాయిస్తారు అనే దాని మీద కొన్ని పేర్లు అయితే సోషల్ మీడియాలో ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. దాదాపుగా ఇదే ఈ రకంగానే క్యాబినెట్ కూర్పు ఉంటుందా లేదంటే మార్పులు చేర్పులు ఉంటాయా అనేది అధికారికంగా క్యాబినెట్ కూర్పు తర్వాత చూడాలి. ప్రస్తుతం వినిపిస్తున్న పేర్లు అయితే మాత్రం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క ఇచ్చే అవకాశం ఉంటుంది అనేది, అలాగే ఆయనకి ఆర్థిక మంత్రి పదవి కూడా ఇస్తారు అనేది, ఆర్థిక మంత్రి పదవి ఇచ్చిన ఇవ్వకపోయినా డిప్యూటీ సీఎం అయితే గ్యారంటీకి ఇస్తారు అనేది. అలాగే సీతక్కకు మాత్రం డిప్యూటీ సీఎం మరియు హోం మంత్రి ఈ రెండు కూడా ఇచ్చే అవకాశం ఉంది అనేది. అలాగే శ్రీధర్ బాబుకు స్పీకర్గా ఇచ్చే ఛాన్స్ ఉంది. సుదర్శన్ రెడ్డికి వ్యవసాయ శాఖ, తుమ్మల నాగేశ్వరరావుకి రోడ్లు మరియు భవనాల శాఖ మంత్రిగా ఇచ్చే అవకాశం ఉంది. దామోదర రాజనరసింహకు విద్యాశాఖ మంత్రి, జూపల్లి కృష్ణారావు పర్యాటక శాఖ మంత్రి, ఉత్తమ్ కుమార్ రెడ్డి పంచాయతీరాజ్ శాఖ మంత్రి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మున్సిపల్ శాఖ మంత్రి, అలాగే కొండా సురేఖ గారికి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి, నీటిపారుదల శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పేరు వినిపిస్తుంది. అలాగే ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రిగా వివేక్ వెంకటస్వామి గారి పేరు వినిపిస్తోంది. అలాగే మల్రెడ్డి రంగారెడ్డి క్రీడల శాఖ మంత్రిగా ఇచ్చే అవకాశం ఉంది అనేది. అలాగే పొన్నం ప్రభాకర్ గౌడ్కి అటవీ శాఖ మంత్రి పదవి ఇస్తారు అనేది. మదన్ మోహన్కి IT శాఖ, కోదండరామరెడ్డి అంటే ఎమ్మెల్సీ ఆయన ఆరోగ్య శాఖ మంత్రిగా, అలాగే ఎమ్మెల్సీ కోటాలో అద్దంకి దయాకర్ కూడా కార్మిక శాఖ మంత్రిగా ఇచ్చే అవకాశం ఉంది అనేది. అలాగే మైనార్టీ మంత్రిగా మొహమ్మద్ అలీ షబ్బీర్ ఆయన కూడా ఇచ్చే అవకాశం ఉంది అనేది. మొత్తానికి ఈ 19 మందితో క్యాబినెట్ ఏర్పాటు చేయబోతున్నారు అనేది. అంటే ఎవరెవరికి మంత్రి పదవులు ఇచ్చే అవకాశం ఉంది అనేది ఈ లిస్టులో దాదాపుగా వీళ్ళందరికీ రావచ్చు అనేది 90%. కాకపోతే శాఖలు ఏమన్నా మార్పులు చేర్పులు చేయొచ్చేమో, ఇది ఊహాగానాల నిజమా? మొత్తానికి కొత్త కొలువు ఏర్పాటు కాబోతుంది క్యాబినెట్, కొత్త క్యాబినెట్ తెలంగాణలో వీళ్ళ పనితీరు ఎలా ఉంటుంది ఏంటి అనేది, కాంగ్రెస్ పరిపాలన ప్రజలు మెచ్చుకునేలా ఉంటుందా లేదా అనేది చూడాలి.